హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంచు తాకిన ప్రేమ మూడో భాగం. రచన చైత్రశ్రీ సాయిజ్యోతి, గళం వసంతశ్రీ. ఇది రవికాంత్ హిమబిందువుల ప్రేమ కథ. రెండు మూడు ఎపిసోడ్లలో వారి ప్రేమకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ను చెప్పడం జరుగుతుంది. ఈ ఎపిసోడ్లో students, all of you come here, బస్సులు వచ్చేసాయి, చీకటి పడేలోపు మనం శ్రీనగర్ సిటీకి వెళ్ళాలి. ఈ నైటు అక్కడ స్టే చేసి రేపు మార్నింగ్ ఒక ఫేమస్ టెంపుల్కి వెళ్ళి అక్కడి నుండి మన జర్నీ రిటర్న్ అవుతుంది. అసలు మన ట్రిప్లో ఈ బన్నీహాల్ ప్రాంతం లేదు, కానీ మీ ఇంట్రెస్ట్ మేరకు ఇక్కడి వరకు రావటం జరిగింది. ఇది చాలా రిస్కీ ఏరియా. స్నోఫాల్ ఎక్కువగా ఉంటే మనం ఎక్కడికి వెళ్ళలేం. చాలా ప్రమాదాలు కూడా ఇక్కడ జరుగుతాయి కాబట్టి ఎక్కువ సమయం మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు. అందుకే వీలైనంత త్వరగా వెళ్ళిపోదాం, అందరూ త్వరగా రావాలి అని మేడం అనౌన్స్మెంట్ వినిపించగానే స్టూడెంట్స్ అందరూ పరుగు పరుగున వస్తారు. హైదరాబాద్ సిటీలోని ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ ప్రతి ఏడాది ఆ కాలేజీలో బీటెక్ మూడో సంవత్సరం చదివే విద్యార్థిని విద్యార్థులను కాలేజీ వాళ్ళు పిక్నిక్లో భాగంగా ప్రసిద్ధి కలిగిన పర్యాటక ప్రాంతాలకు తీసుకుని వెళ్తారు. విద్యార్థులకు మంచి కెరియర్ని అందించడంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని మరియు మేధో సంపత్తిని పెంచు పెంపొందించటం ఈ కాలేజీ యొక్క ప్రత్యేకతని కాలేజీ యాజమాన్యం చెప్తూ ఉంటారు. అందులో భాగమే ఈ ఫ్రెండ్లీ ట్రావెలింగ్ విత్ స్టూడెంట్స్ అనే మోటో. సార్, మురళీ సార్, బాయ్స్ని అందరిని కూడా రమ్మని చెప్పండి, మనకు టైం లేదు. ఓకే మేడం చెప్తాను అంటూ భయము వినయము కలబోసిన స్వరంతో మురళీ సార్ చెప్పడం చూసి, ఏం సార్ మీరు కూడా ఫ్యాకల్టీ కదా, మరి మేడంకి ఎందుకు అలా భయపడుతున్నారు అని ఒక స్టూడెంటు మేడం వెళ్ళిపోగానే చిన్నగా అడుగుతాడు. నేనే కాదు, మా స్టాఫ్లో చాలామంది ఆవిడికి రెస్పెక్ట్ ఇస్తాం. అది భయం కాదు, ఎందుకంటే ఆవిడ ప్రొఫెషనల్లో చాలా పర్ఫెక్ట్గా నిజాయితీగా ఉంటారు. మనుషులకు మనం రెస్పెక్ట్ ఇస్తున్నామన్నా లేదా వారి మాటకు గౌరవం ఇస్తున్నామన్నా అది వారి ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఆ విషయంలో మేడం ఎంతో పర్ఫెక్ట్. ఆవిడ గర్ల్స్ స్టూడెంట్కే కాదు, నాకు కూడా ఇన్ఛార్జి మేడమే అన్నాడు మురళీ సార్. సరే సార్, బయలుదేరండి. రే రవికాంత్, అందర్నీ ఇక్కడికి వచ్చేయమని చెప్పు, బస్సెస్ వచ్చేసినాయంట. ఓకే సార్, చెప్తాను. రే పదండి, అన్ని బస్సులు వచ్చేసినాయంట, వెళ్ళి ఎక్కుదాం పదండి. వీడేంట్రా ఇందాకేమో షూటింగ్ జరుగుతుంది రాసి పెట్టుకో అన్నాడు, ఇప్పుడేమో బస్సు ఎక్కుదామంటున్నాడు అనుకుంటున్న బబ్లూతో, రే బబ్లూ, నేను బస్సు ఎక్కుదామన్నా అంతేగాని ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అన్నా. కొంచెంసేపు ఓపికతో చూడు, ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అన్నాడు రవికాంత్. డ్రైవర్ గారు ఇక స్టార్ట్ చేయండి, అందరూ వచ్చేశారు, లేట్ అయితే మనం అక్కడికి చేరుకోవటం కష్టము అన్న మేడంతో, మేం బస్సెస్ పెట్టి అరగంట అవుతుంది మేడం, మీకోసమే వెయిట్ చేస్తున్నాం. అవును నాకు తెలుసు, ఇదిగో స్టూడెంట్స్తో ప్రోగ్రాం అంటే కొంచెం అటు ఇటు అవుతుంది, ఇక లేట్ ఏం లేదు, బయలుదేరదాం, స్టార్ట్ చేయండి. మేడం అందరికీ ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారో కదా హిమా అంటూ స్వీటీ హిమ వైపు చూస్తుంది. స్వీటీ స్వీటీని హిమ గమనించదు. హలో హిమబిందు గారు, ఏ లోకంలో ఉన్నారు? ఇందాకటి నుంచి పిలుస్తున్నా. ఏం లేదే, ఏంటి చెప్తున్నావు? ఇప్పటికి పదిసార్లు చెప్పా, అయినా మనిషి ఇక్కడ మనసు ఎక్కడో ఉంటే ఏం చెప్పేది నేను మాత్రం. కళ్ళు ఎవరినో వెతుకుతుంటే నేను చెప్పేది ఏమర్థం అవుతుందిలే, అదిగో నువ్వు వెతుకుతున్నా మీ హీరో రవికాంత్ అక్కడ ఉన్నాడు అంటూ స్వీటీ అవతలి బస్సులో విండో పక్కన కూర్చున్న రవికాంత్ని చూపిస్తుంది. నేనేమీ అతని కోసం వెతకటం లేదు అంటూ సీరియస్గా చెప్తుంది హిమ. హే, నేనేదో సరదాగా అన్నానే, ఎందుకంత సీరియస్ అవుతావు, కూల్ కూల్ అంది స్వీటీ. బస్సుని స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ విఫలమవుతున్న డ్రైవర్ దగ్గరకొచ్చి, ఏమైందండి, ఏదైనా ప్రాబ్లమా అన్న మేడంతో, అవును మేడం, ఇందాక వచ్చేటప్పుడు బస్సు కండిషన్లోనే ఉంది, మరి ఇప్పుడు ఎందుకు స్టార్ట్ అవట్లేదండి అన్న మేడంతో, ఒక్క నిమిషం ఆగండి, కిందకి దిగి చూస్తానంటూ దిగి చూస్తాడు డ్రైవర్. చెప్పండి ఏంటి ప్రాబ్లం అన్న మేడంతో, టైర్ పంచర్ అయిందండి, ఎలా జరిగిందో తెలియట్లేదు, మొత్తం అన్ని టైర్లు పంచర్ అయ్యాయి. అయ్యో అవునా, ఇప్పుడు ఏం చేయాలి అని ఒక నిమిషం ఆలోచించి, సరే ఇంకో బస్సు ఉంది, ఆ బస్సులో అందరం అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతాం. ఏంటి మురళి సార్, ఏమైంది మేడం, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు అన్న స్టూడెంట్స్తో, బస్సు రిపేర్, టైర్ పంచర్ అయింది, అందరం కలిసి అదిగో ఆ బస్సులో వెళ్ళిపోదాం, ఇంకో బస్సులో వెళ్దామని అందరు వెళ్లేలోపు విచిత్రంగా ఆ బస్సుకు కూడా పంచర్ అయింది.
ఏంటి మేడం ఈ బస్సు కూడా పంచరా అన్నాడు మురళి సార్. అవునని అన్నారు మేడం. అదేంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి నేను అంటూ మేడం, నేను ప్రిన్సిపల్ సార్తో మాట్లాడతాను అని ప్రిన్సిపల్ సార్కి డయల్ చేస్తూ, మురళి సార్, ఒకవేళ మన స్టూడెంట్స్లో ఎవరైనా ఈ పని చేసి ఉంటారా? అబ్బే లేదు మేడం, అందరు మనతోనే ఉన్నారు కదా, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అంతే, మీరేమీ ఇంకా అలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకండి. ప్రిన్సిపల్ సార్కి ఫోన్ చేసి విషయమంతా చెప్పండి, ఆయన ఎలా చెప్తే అలా చేద్దామన్నాడు మురళీ సార్. బస్సు రిపేరు అవటంతో ఇంకా కొన్ని గంటలు పట్టవచ్చు అని స్టూడెంట్స్ అందరూ ఇంకా కొంచెంసేపు ఇక్కడ ఈ మంచులో గడపవచ్చని ఆనందిస్తారు. బస్సు దిగి వారి ఆనందాన్ని చాటుతూ చుట్టూ అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. రే రవికాంత్, ఏం చేసావురా నువ్వు? చెప్పింది వినిపించలేదా వినిపించలేదారా? బస్సు రిపేర్ అంట. నేనేం చేశాను? పదా వెళ్ళి షూటింగ్ చేసుకుందాం. నటించింది చాలే కానీ ఇది అంతా నువ్వే చేశావని నాకు తెలుసులే, హిమబిందు కోసమే కదా అన్న బబ్లుతో, రే తన కోసం మాత్రమే కాదు, మన షార్ట్ ఫిలిం కోసం కూడా. అయినా నేనేం చేశానురా, బస్సు రిపేర్ అంట, నీకెన్నిసార్లు చెప్పాలి? నేను గట్టిగా అనుకున్నా ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మన లాస్ట్ షూట్ జరగాలని. నా సంకల్ప బలం ఎంతో బలమైంది. అలా అని చెప్పి దేవుడిపై భారం వేసి ఊరుకోలేను కదా, ఏదో నా ప్రయత్నం చేశా. అలా నా ప్రయత్నము నా సంకల్పము కలిపి ఇలా మన షూట్ ఇక్కడ జరిగేలా చేశాయి. ఇక జరిగిపోయిన దాని గురించి పదే పదే మాట్లాడకు, మేడం చెవిలో పడిందో నా పని అవుటే. ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్టు హిమబిందును షూటింగ్కి తీసుకురావటమే. నెలరాజు తారాగణము నిండు జాబిలమ్మ చీకటి గగన సామ్రాజ్యంలో ఈ మంచు కురిసిన వేళ సమావేశమయ్యారు. మంచుతెర వాతావరణం పొరని కప్పివేసింది. చిమ్మ చీకటిలో సూర్యోదయం వలె అగ్నిజ్వాలలు మంచు పొరని చీల్చటానికి ఎగసి ఎగసి పడుతున్నాయి. నిండు పున్నమి వెలుగులో కాంతుల్ని విరజిమ్ముతూ మంచువానికి మౌనంగా కరుగుతూ వెచ్చని వేడిసెగకు సెదతీరుతూ ఒక అందాల సిరి సొగసైన చీరలో కాటుక కనులతో తన నెలరాజు కోసం ఎదురుచూస్తుంది. దూరం నుండి తన కోసమే అన్నట్లు పరుగున వస్తున్న తన ప్రియమైన యువరాజును చూసి తీరాన్ని తాకే అలలాగా ఆమె అతని దగ్గరికి వెళ్ళి ఒక అడుగు దూరంలో నిలుస్తుంది.